SHREE SAKTHI CHANNEL ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన కొత్త కథతో ప్రారంభం. వెంకటేశ్వరస్వామి విగ్రహం వర్ణన. ధ్రువబేరం సుమారుగా పది అడుగుల ఎత్తున్న స్వామివారి మూర్తి. పద్దెనిమిది అంగుళాలున్న పద్మాకారం వేదికపై స్వామివారు నిలుచుని ఉంటారు. గురువారం సాయంకాలం, శుక్రవారం నాడు తప్ప ఇతర దినాలలో ఈ వేదిక, స్వామివారి పాదాలు తులసీ దళాలతో కప్పబడి ఉంటాయి. ధ్రువబేరం చక్కని ముఖకవళికలతో వెలసి ఉంటుంది. ముక్కు మరీ ఎత్తు కాదు, చప్పిడీ కాదు. కన్నులు స్పష్టంగా అమరి ఉంటాయి. నుదుటిపై రేఖారూపంగా ఏర్పడిన నామం ఉంది. నిత్యం పచ్చకర్పూరంతో పెట్టిన నామం కన్నులను కొంత భాగం కప్పివేస్తుంది. నామం రూపం, పరిమాణం వంటి వివరాలు వైఖానస ఆగమంలో చెప్పిన విధంగా ఖచ్చితంగా పాటిస్తారు. స్వామివారి శిరస్సుపై నుదుటిపై భాగం వరకు కిరీటం ఉంది. ఆయన జటాజూటము భుజాలపై పడుతూ ఉంటుంది. ఖచ్చితమైన కొలతలు తీసుకొనబడనప్పటికీ స్వామివారి ఛాతీ వెడల్పు సుమారు ముప్పై ఆరు నుంచి నలభై వరకు అంగుళాల మధ్య పరిమాణంలోనూ, నడుము భాగం వెడల్పు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు అంగుళాలు పరిమాణంలోనూ ఉంటుంది. స్వామివారి నడుము పైభాగం ఆచ్ఛాదనారహితంగా ఉంటుంది. ఆయన వక్షస్థలం కుడిభాగాన శ్రీలక్ష్మీదేవి రూపం ఉంది. స్వామివారు చతుర్భుజములను కలిగియున్నారు. పైకెత్తిన కుడిచేతిలోనున్న సుదర్శన చక్రము, ఎడమ చేతిలోనున్న పాంచజన్య శంఖము విగ్రహంలో భాగాలు కావు. అదనంగా స్వామివారి చేతులలో ఉంచిన అలంకారాయుధాలు. దిగువనున్న రెండు చేతులలోనూ కుడిచేయి వరదహస్తము, అరచేయి భక్తులకు కనిపిస్తూ వరములను ప్రసాదిస్తున్నట్లుగా ఉంటుంది. తన పాదాలు నమ్ముకోమని సూచన. ఎడమచేయి కట్యావలంబిత ముద్రలో నడుము వద్ద మడచిన చేయి. అరచేయి స్వామివారివైపు ఉంటుంది ఉంది. నడుము క్రింద భాగంలో స్వామివారు ధోవతి ధరించి ఉంటారు. రెండు మోకాళ్లు కొంచెంగా వంగినట్లు కనిపిస్తాయి. స్వామివారు భక్తుల రక్షణకు నడచి రావడానికి సిద్ధంగా ఉన్నట్లుగా. స్వామివారు ఆయుధాలను ధరించిన త్రిభంగ రూపంలో ఉండనప్పటికీ స్వామివారి భుజాలపై ధనుర్బాణాల ముద్రలున్నాయి. విష్ణుమూర్తి విగ్రహంగా నిరూపణ. వెంకటేశ్వరస్వామి విగ్రహం విష్ణువా, కుమారస్వామియా, శివుడా, శక్తియా, కాలభైరవుడా, బ్రహ్మ అన్న విషయంపై జరిగిన నిర్ణయ చర్చలో రామానుజులు ఇతర దైవాలన్న వాదనలు ఖండిస్తూ విష్ణువేనన్న విషయాన్ని సమర్థిస్తూ చేసిన వాదనలోని అంశాలివి. అనంతాచార్యులు రచించిన వెంకటాచల ఇతిహాసమాలలో సాస పదకొండవ శతాబ్దినాడు జరిగిన ఈ వాదన విస్తారంగా వివరించారు. వామన పురాణంలోని ముప్పై మూడవ అధ్యాయంలో అగస్త్యుడు, ఇతర మునులు వసువుతో స్వామి పుష్కరిణికి, వెంకటాచలానికి వెళ్తుంది నారాయణునికి ప్రీతిపాత్రమైన విష్ణుమూర్తి క్షేత్రమని ప్రస్తావిస్తారు.
వరాహపురాణంలో సూతుని వాక్యాలు, భూ వరాహస్వాముల సంవాదం, పద్మపురాణంలోని శుకుని వాక్యాలు, గరుడపురాణంలో వశిష్ఠుడు అరుంధతికి చేసే బోధ, బ్రహ్మాండ పురాణంలో భృగుమహర్షికి నారదుని బోధ వంటివి వైష్ణవ క్షేత్రంగా వెంకటాచలాన్ని అభివర్ణించారు. హరివంశ పురాణంలో భీష్ముడు తాను ఎలా వెంకటాచలానికి వచ్చాడో ధర్మరాజుకు చెప్తూ స్వామి పుష్కరిణీ తీరములో సూర్యమండలము వంటి విమానంలో శ్రీనివాసుడు వేంచేసి ఉన్నారని వర్ణించారు. వరాహపురాణంలో భూదేవి, వరాహమూర్తుల సంభాషణలో వెంకటాచలంపై పుష్కరిణీ తీరంపై ఆనందము అనే పేరుగల పుణ్య విమానంలో నివసిస్తాడని స్పష్టంగా చెప్తారు. పుష్కరిణికి పశ్చిమంగా, వరాహస్వామికి దక్షిణంగా శ్రీనివాసుడు నివసించడాన్ని గురించి పద్మపురాణం, మార్కండేయ, స్కంద, భవిష్యోత్తర పురాణాల్లో విపుల వర్ణనలు ఉన్నాయి. స్కందుడు ఈ ప్రాంతానికి వచ్చి తపమాచరించినందున ధ్రువబేరం ఆయన మూర్తేనన్న వాదన ఖండిస్తూ ఈ పర్వతానికి ఎవరు వచ్చినా శ్రీనివాసుని దర్శించుకుని ఆయన గురించి తపస్సు చేయడానికో పాప ప్రక్షాళనల కొరకో వచ్చినవారేనని పురాణాలే చెప్తున్నాయని వివరించారు. వామన పురాణంలో తారకాసురుని వధ వల్ల వచ్చిన పాప ప్రక్షాళన ఎలా చేసుకోవాలని ప్రశ్నించిన స్కందునితో వెంకటాచల మహాత్మ్యం, అక్కడ కొలువైన విష్ణుమూర్తి మహిమలు వివరించి పరమశివుడే వెంకటాచలం పంపినట్టు నారదుడు వాల్మీకితో చెప్పారు. వైష్ణవ మంత్రాల్లోకెల్లా ఉత్తమమైన వైష్ణవ మంత్రం ఉపదేశించమని శమ్ముణ్ణి కోరి ఉపదేశం పొందిన స్కందుడు వెంకటాచలానికి వెళ్లాడని పురాణం చెప్తోంది. పురాణాల పరంగా ఆదిశేషుడు, వాయుదేవుడు ఈ పర్వతంపై తపమాచరించారని అంతమాత్రాన ఇది వాయుక్షేత్రమో శేషుని క్షేత్రమో అవుతుందా అని ప్రశ్నించారు. స్వామి పుష్కరిణికి ఆ పేరు రావడం వెనుక అది తీర్థాలన్నిటికీ సార్వభౌమమని భగవంతుడు వరం ఇవ్వడమే కారణమని స్పష్టం చేశారు. తపస్సు ఆచరించడానికి వచ్చిన కుమారస్వామి కనుక ఆయుధాలు లేవని శైవుల సమర్థనను వామన పురాణంలో వెంకటాచలం వెళ్లినప్పుడు కుమారస్వామి ధనుస్సు, శక్తి ధరించే వెళ్లినట్టు ఉండడాన్ని గుర్తుచేసి ఖండించారు. ధ్రువబేరానికి రెండు చేతులు కటిహస్తం, వరదహస్తం కాగా మరో రెండు చేతులు పైకి ఎత్తి ఆయుధాలు పట్టుకోవడానికి ఎత్తినట్టు ఉంటాయి. శరవణుడే అయితే ధనుస్సు ఆయుధంగా కల ఆయన అది వదిలారనుకున్నా అలా చెయ్యి ఎత్తి పట్టుకోరు కదా. శంఖ చక్రాలు ధరించకపోవడాన్ని సమర్థిస్తూ పురాణాల్లో చోళరాజుకు ఐదు ఆయుధాలు ఇవ్వడం, రాక్షస సంహారం కోసం తొండమాను చక్రవర్తికి తన శంఖచక్రాలు ఇచ్చినట్టున్న సందర్భాలు వివరించారు. శ్రీనివాసుడు తొండమానుడికి ఆయుధాలు ఇచ్చినప్పుడు వరం కోరుకోమంటే తనకు సహాయంగా శ్రీహరి శంఖచక్రాలు ఇచ్చినట్టు తరతరాలుగా తెలిసేట్టు ఆ ఆయుధాలు ధరించని స్థితిలో ఉండమని కోరాడు.
దాన్ని మన్నించి ఆ ఆయుధాలను అవ్యక్తంగా ఉంచేశారనే ఘటన వివరించి సమర్థించారు. తొండమానుడితో సంభాషణలోనే భవిష్యత్ కాలంలో తాను తిరిగి శంఖచక్రాలు ధరిస్తానని తెలిపారట. వీటన్నిటి నేపథ్యంలో వాదనల అనంతరం స్వామి ముందు విష్ణు ఆయుధాలైన శంఖచక్రాలు, సుబ్రహ్మణ్య ఆయుధాలైన శక్తి, శివపార్వతుల త్రిశూలం బంగారంతో చేయించి ముందుంచారు. నీవు ఏ దైవానివైతే ఆ ఆయుధాలు స్వీకరించమని ప్రార్థించి తెల్లవార్లు ఆలయం చుట్టూ కాపలా ఉండి ఉదయం తెరచి చూశారు. ఖాళీ చేతుల స్థానంలో శంఖ చక్రాలు చేరాయని, అదే స్థితిలో నేటికీ ధ్రువబేరం ఉందని వెంకటాచల ఇతిహాసమాల తెలిపింది. వక్షస్థలంపై లక్ష్మీ శ్రీవత్సం ఉండడం కూడా వెంకటేశుడే శ్రీనివాసుడని సూచిస్తున్నట్టుగా తెలిపారు. ఇంతటితో కథ సమాప్తం. మరొక కొత్త కథతో కలుసుకుందాం.